హలో అందరికీ, this is Lasya. Hotel style dosa and palli chutney ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మీకు చూపించబోతున్నాను. క్రిస్పీగా ఎంతో టేస్టీగా దోశ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక గ్లాస్ మినపగుళ్ళు తీసుకోవాలి. నేను చూపిస్తున్న గ్లాస్తో వన్ గ్లాస్ మినపగుళ్ళు తీసుకుంటున్నాను. మినపగుళ్ళను నీట్గా వాష్ చేసుకొని సిక్స్ టు ఎయిట్ అవర్స్ నానబెట్టుకోవాలి. అలాగే ఒక గ్లాస్ మినపగుళ్ళకి త్రీ గ్లాసెస్ రైస్ తీసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే పప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో బియ్యం తీసుకోవాలి. ఇక్కడ మీరు రేషన్ బియ్యం అయినా వాడుకోవచ్చు, మనం ఇంట్లో వండుకునే రైస్ అయినా వాడుకోవచ్చు. బియ్యం కూడా నీట్గా వాష్ చేసుకొని ఒక సిక్స్ అవర్స్ నానబెట్టుకోవాలి. సిక్స్ టు ఎయిట్ అవర్స్ నానిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని నానబెట్టుకున్న మినపగుళ్ళు వేసుకొని మిక్సీ పట్టే ముందే అటుకులు వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి. ఇక్కడ పేపర్ అటుకులు తీసుకోవచ్చు, లేదంటే నార్మల్ అటుకులైనా తీసుకోవచ్చు. నా దగ్గర పేపర్ అటుకులు ఉన్నాయి కాబట్టి నేను ఇవే వాడుతున్నాను. నానబెట్టుకున్న అటుకులు కూడా వేసుకొని కొన్ని కూలింగ్ వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న పప్పుని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు బియ్యాన్ని కూడా మిక్సీ పట్టుకోవాలి. బియ్యంని మిక్సీ పట్టుకునేటప్పుడు మనం వండుకున్న రైస్ కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా రైస్ యాడ్ చేయడం వల్ల క్రిస్పీగా వస్తాయి దోశలు. దోశ కలర్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మిక్సీ పట్టుకున్న బియ్యంని కూడా పప్పులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి రెసిపీ మీకు నోటిఫికేషన్ ద్వారా చేరుతుంది. బాగా మిక్స్ చేసుకోవాలి పిండిని. కన్సిస్టెన్సీ బాగా పల్చగా బాగా మందంగా కాకుండా చూసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న పిండిని మూత పెట్టి ఓవర్ నైట్ ఫర్మెంట్ చేసుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్కి పిండి బాగా పులిసింది. ఇప్పుడు ఈ పిండిని మనం కావలసినంత తీసుకొని మిగతాదంతా ఒక గిన్నెలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి.
నేను కాస్త పిండిని తీసి ఒక గిన్నెలో వేసుకుంటున్నాను. మిగిలిన పిండిలో కొంచెం సాల్ట్, కొన్ని వాటర్ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. దోశ బ్యాటర్ ఇప్పుడు రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు పల్లి చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. పల్లి చట్నీ కోసం స్టవ్ మీద గిన్నె పెట్టి పల్లీలు వేసి వేయించుకోవాలి. పల్లీలు వేగిన తర్వాత అదే గిన్నెలో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఐదారు పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేసి చల్లారిన తర్వాత
పచ్చిమిర్చి కూడా వేయించుకున్న తర్వాత
మిక్సీ జార్ తీసుకొని వేయించుకున్న పల్లీలు పొట్టు తీసి మిక్సీ జార్లో వేసుకోవాలి.
చల్లారనివ్వాలి. ఇప్పుడు పొట్టు తీసుకున్న పల్లీలు, పచ్చి ముందుగా వేయించుకున్న పచ్చిమిర్చి, జీలకర్ర, కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి.
అలాగే వేయించుకున్న పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, ఉప్పు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మధ్యలో కొన్ని వాటర్ యాడ్ చేస్తూ మిక్సీ పట్టుకొని పోపు వేసుకుంటే పల్లి చట్నీ రెడీ అయిపోయినట్టే.
మిక్సీ పట్టుకున్న చట్నీని పోపు వేసుకుంటే పల్లి చట్నీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు
దోశలోకి పల్లి చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుంది.
నేను నార్మల్గా అందరికీ తెలుసు కాబట్టి క్లియర్గా చెప్పట్లేదు.
ఇప్పుడు పల్లి చట్నీ రెడీ అయిపోయినట్టే.
ఇప్పుడు మనం వేడివేడిగా దోశలు వేసుకుందాం.
సో వేడివేడిగా దోశలు వేసుకుందాం. స్టవ్ మీద పెనం పెట్టి పెనం వేడయ్యాక ఆనియన్ కట్ చేసుకొని ఆనియన్తో స్ప్రెడ్ చేసి ఇప్పుడు దోశ బ్యాటర్ వేసి దోశ వేసుకోవాలి.
స్టవ్ మీద పెనం పెట్టి పెనం వేడైన తర్వాత ఆనియన్తో స్ప్రెడ్ చేసుకొని దోశ బ్యాటర్ని దోశ వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి.
పైనుంచి కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని
పైనుంచి కొంచెం ఆయిల్ వేసుకొని
దోశ వేసుకుంటే ఎంతో crispy ఉండే దోశ రెడీ అయిపోయినట్టే.
క్రిస్పీగా దోశలు వేసుకుంటే అయిపోయినట్టే. చూడండి ఎంత crispy, ఎంత కలర్ఫుల్గా ఉంది.
చూడండి కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చిందో.
ఇప్పుడు ఇంకొక దోశ స్ప్రెడ్ చేసుకొని పైన నెయ్యి కారం కూడా అప్లై చేసుకుంటే కారం దోశ రెడీ అయిపోయినట్టే.
ఇప్పుడు అలాగే మరొక దోశ కూడా వేసుకొని నెయ్యి కారం కూడా అప్లై చేసుకుంటే కారం దోశ రెడీ అయిపోయినట్టే. కారం దోశ కూడా చాలా బాగుంటుంది.
కారం దోశ కూడా చాలా టేస్టీగా ఉంటుంది.
ఒకసారి ట్రై చేయండి.
అలాగే మరొక దోశ కూడా వేసుకుందాం.
ఇప్పుడు పెనం మీద మరొక దోశ స్ప్రెడ్ చేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకుని ఆనియన్స్ వేసుకొని కొంచెం కారం కూడా స్ప్రెడ్ చేసుకుంటే
ఇలా దోశ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైన సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ స్ప్రెడ్ చేసుకొని కొంచెం కారం కూడా అప్లై చేసుకొని తింటే ఆనియన్ కారం దోశ చాలా బాగుంటుంది.
ఆనియన్ కారం దోశ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా మనం ఎన్ని కావాలంటే అన్ని దోశలు వేసుకోవచ్చు.
ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి.
ఏ విధంగా కావాలంటే ఆ విధంగా చేసుకోవచ్చు.
ఈ విధంగా మనం ఎలా కావాలంటే అలా దోశలు వేసుకోవచ్చు.
దోశలు వేసుకున్న తర్వాత పల్లి చట్నీతో సర్వ్ చేసుకుంటే వేడివేడిగా ఎంతో టేస్టీగా ఉండే దోశలు రెడీ అయిపోయినట్టే.
వేడివేడిగా పల్లి చట్నీతో సర్వ్ చేసుకొని తింటే ఎంతో టేస్టీగా ఉండే దోశ రెసిపీ
ఒకసారి నేను చెప్పినట్టుగా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పినట్టు ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను.
ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
నచ్చినట్టయితే లైక్ చేయండి.
Thanks for watching.
Thanks for watching.
నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి.